Audio Jungle. Audio Jungle.
Water water.
రోజు నీళ్ళేయాలి దీనికి.
ఇదే మొక్క.
అయ్యా.
తీసుకొని స్టార్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా అడిగారు. హండ్రెడ్ పర్సెంట్ I think మన శ్రీనివాస్ గారు కూడా లెటర్ పెట్టేశారు. We will give. ఇక్కడ కాకుండా అన్ని భవితా సెంటర్లో at least we will try to do it as fast as possible. ఇది కాకుండా ఏం సపోర్ట్ కావాలో మన జీవీఎంసీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాము. అండ్ ఇక్కడ చాలామంది I think మన ఇక్కడ two teachers are there, I think Suryanarayana and Jayabharathi and మన I think అర్చన గారు అండ్ లక్ష్మి మన ఓఎస్. సో ఇక్కడ వీళ్ళు కాకుండా చాలా మంది ఏ, ఇది పని అని చూడకుండా సర్వీస్ లాగా I think full డెడికేషన్తో చేస్తున్నారు. It is very heart warming to see. So వీళ్ళే ఆ, మాకు it is a big inspiration. So I thank all of you. I thank our M E Os. I thank our education staff. So మన DO గారు కూడా she is fully behind us. So ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా అప్రిషియేట్ చేసేసి, please take up such good works and continue your good works.
Under their guidance only we are doing all this.
Nothing, nothing, you are doing everything.
N G C N G C sir, N G C Baburao next.
Baburao.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు మన జిల్లాలో ముఖ్యంగా వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా మనం జూన్ ఫిఫ్త్న డిఫరెంట్ యాక్టివిటీస్ అనేవి జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మరి మన జిల్లాలో మరి ఏపీసీ గారు, అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో మరి ఆల్ భవితా సెంటర్స్లోన మరి గ్రీన్ క్లైమేట్ వాళ్ళు మరి జీవరత్నం గారి ఆధ్వర్యంలోన మరి ఈ మొక్కలు అన్ని స్కూల్స్లో కూడా, అలాగే ఆ, మన దగ్గర ఉన్నటువంటి భవితా సెంటర్స్ అన్నింటికి కూడా వాళ్ళు మొక్కలు అనేవి మరి ఫ్రీగా స్పాన్సర్డ్ చేయడము, అలాగే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో ఆ కోఆర్డినేషన్ చేసుకోవడం అనేది జరిగింది. మరి దీనిలో భాగంగానే ఈరోజు గంట్యాడ మండలంలో మరి ప్రధానంగా ఈ భవితా సెంటర్లో ఈరోజు చాలా ఆ మొక్కలు అనేది ఈరోజు నాటుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు మన ముఖ్య అతిథిగా మరి అడిషనల్ కమిషనర్ గారు శ్రీ విశ్వనాథం గారు రావడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ఇందులో భాగంగానే మరి మొక్కలు ప్రధానంగా స్కూల్స్లో స్కూల్స్తో పాటు భవితా సెంటర్స్లో నాటడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి ఆ, పిల్లల యొక్క ఆర్గాన్స్ అంటే ప్రధానంగా మనకు ఉన్నటువంటి ఈ సెన్సర్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవి అంటే లా- చూడగానే మనకి మొక్కలు గ్రీనరీ చూడగానే మన యొక్క కళ్ళు ఏ విధంగా మన ప్రభావితం చేస్తాయి, అలాగే మన యొక్క సెన్సర్ ఆర్గాన్స్ అయినటువంటి ఇయర్స్ కూడా మన దాని మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి. అలాగే పిల్లలు మొక్కలతో వాళ్ళ యొక్క అంటే ఉమ్, వాళ్ళ జీవన విధానంలో ఒక భాగంగా ఉండాలని చెప్పేసి మరి ప్రధానంగా ఈ భవిత సెంటర్స్ అన్నింటిలోన మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి ఏపీసీ గారు ఏర్పాటు చేయడం, సార్ ఆధ్వర్యంలో ఇది ఒక మంచి కాన్సెప్ట్ గా భావిస్తూ మరి దీనికి కోఆర్డినేట్ చేసుకోవడానికి మరి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అలాగే మరి మన డిస్టిక్ సైన్స్ ఆఫీసర్స్ అయినటువంటి ప్రసాద్ గారు అండ్ బాబురావు గారు, అలాగే సార్ ఏపీసీ గారు, అలాగే మనకి ఐఈడి కోఆర్డినేటర్స్, అలాగే సెక్టోరియల్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా మరి దీన్ని సహకరించి ఈరోజు మరి ఫైనల్ గా మరి వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఎవ్రీ డే కూడా ఒక టీంతో, అంటే మన జూన్ ఫిఫ్త్న మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడము, ఈరోజు లాస్ట్ డే మనకి ట్వంటీ ఎయిత్ ఈరోజు సేవ్ వాటర్ అనే అనే కార్యక్రమంతో ముగించడం అనేది జరుగుతుంది. మరి ఈ ముగింపు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
భవిత కేంద్రం పెదగంట్యాడలో గ్రీన్ క్లైమేట్ వారు ఇచ్చిన మొక్కలన్నీ కూడా ఈరోజు వేయడం జరుగుతుంది. ఇవి భవిత సెంటర్కి చాలా అవసరం. భవితలో ఉన్న పిల్లలందరూ కూడా వీళ్ళకి గ్రీన్ థెరపీకి ఇవి ఉపయోగపడతాయి. కొన్ని భవిత సెంటర్స్లో మేము గ్రీన్ థెరపీతో పాటు ఫిజియోథెరపీ, శాండ్ థెరపీ, హైడ్రోథెరపీ కూడా మేము అక్కడ పెట్టాము. ఇప్పుడు కొత్తగా అన్ని భవిత కేంద్రాలకి కూడా గ్రీన్ థెరపీని అందిస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా నథింగ్ బట్ సెన్సరీ గార్డెన్స్. ఈ సెన్సరీ గార్డెన్ ఇవ్వడం వల్ల విద్యార్థులు ఈ మొక్కల్లోని ఈ మొక్కలతో ఉండడం వల్ల వాళ్ళు చాలా యాక్టివేట్ అవుతారు. వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగా జరుగుతుంది అనే ఉద్దేశంతోనే ఈ సెన్సరీ గార్డెన్స్ని అన్ని భవితా కేంద్రాల్లోని కూడా రెడీ చేస్తున్నాం. ఈరోజు పెదగంట్యాడ పెదగంట్యాడలో పెట్టాం. ఇంతవరకు ఇది ఫోర్త్ భవితా కేంద్రంలోని ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. ఇంకా సెవెన్ కేంద్రాలు ఉన్నాయి. ఈ సెవెన్ కేంద్రాల్లోని కూడా ఈ గ్రీన్ క్లైమేట్ వారి యొక్క ఆధ్వర్యంతో అక్కడ కూడా ఈ సెన్సరీ గార్డెన్స్ని డెవలప్ చేద్దామనే ప్లాన్తో ఉన్నాం.
భవితా కేంద్రంలో మొక్కలు నాటే కార్యక్రమం జరుపబడుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా గ్రీన్ క్లైమేట్ నుంచి ఈ మొక్కల పంపిణీ అనేది జరగడం ఇవ్వడం జరిగింది. అయితే ఈ భవితా కేంద్రాలు జిల్లాలో ఉండే పదకొండు భవితా కేంద్రాలు కూడా మొక్కలతో కలకలలాడే విధంగా తయారు చేయడానికి సమగ్ర శిక్ష వారు పూనుకున్నారు. దానికి ఆర్గనైజేషన్స్ అన్ని సపోర్ట్ చేసి బాగా ఈ కేంద్రాలు, ఇందులో దివ్యాంగులు చదువుకునే కేంద్రాలు ప్రత్యేకంగా కాబట్టి ఈ కేంద్రాలన్నింటినీ కూడా బాగా నడిపే విధంగా పిల్లలు ఆహ్లాదకరమైన వాతావరణంలో పనిచేయడానికి, చదువుకోవడానికి ఇలాంటి కేంద్రాలు బాగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న గ్రీన్ క్లైమేట్ వారికి ఎన్జీసీ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కేంద్రాలకి ఎక్కువ సపోర్ట్ అందించి ఈ కేంద్రాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే విధంగా కృషి చేస్తారని వారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి వారు, అదే ఆర్జేడీ గారు, వీళ్ళందరూ కూడా ఈ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కేంద్రాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం అలరించడానికి ఏవేవి కావాలో భవిష్యత్తులో కూడా ఆ మిగిలిన సంస్థలు కూడా వీటిని అడాప్ట్ చేసుకొని బాగా ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఈ విశాఖపట్నంలో పదకొండు భవితా సెంటర్లో కూడా ఇంద్రియ వనాలు, ఉద్యానవనాలు అనేవి మేము డెవలప్ చేయదలుచుకున్నాము. ఈ ఇంద్రియ వనాలు ఏంటంటే ఈ రకరకాల పువ్వులు, పళ్ళు వేసే చెట్ల ద్వారా మా దివ్యాంగ పిల్లలు అట్రాక్ట్ అయ్యి కొంచెం మానసిక ఉల్లాసంగా ఉంటారనే ఉద్దేశంతో అన్ని భవితా సెంటర్లో కూడా ఈ ఉద్యానవనాలను మేము డెవలప్ చేస్తున్నామండి. దీనికి మాకు ఈకో వైజాగ్ వాళ్ళు మొక్కలన్నింటినీ కూడా మాకు సరఫరా చేసి అన్ని ఉద్యానవనాలు, మా ఇంద్రియ ఉద్యానవనాలు బాగా డెవలప్ చేయడానికి ఈ ఈకో వైజాగ్ వాళ్ళు చాలా సహకరిస్తున్నారండి. సో సార్కి అందరికీ కూడా ధన్యవాదాలు.